ఒకరు ఈ దునియాను విడిచిపోయిన తర్వాత మన ప్రేమ అక్కడితో ఆగిపోదు. ఇస్లాం మనకు ఒక గొప్ప ఆశను, మార్గాన్ని చూపించింది. మరణం తరువాత వారి అమలు ఆగిపోతాయి, కానీ మన ద్వారా వారికి లాభం చేకూరే ద్వారాలు ఇంకా తెరిచే ఉన్నాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహిల్ కరీం. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. మన ద్వారా వారికి లాభం చేకూరే ద్వారాలు అవేంటో తెలుసుకుందాం. వారి కోసం చేసే దువా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: మరణించిన ముస్లింకు అతని సోదరుడు చేసే దువా అతనికి లాభం చేకూరుస్తుంది. సహీ ముస్లిం రిఫరెన్స్. సోదరుడు అంటే మనందరం సోదరి సోదరీమణులం కాబట్టి మనందరిలో ఎవరు చేసినా కూడా వాళ్ళకి దువా అనేది వెళ్తుంది. రెండు, మనం వారి కోసం ఇస్తిగఫార్ చేయడం, అల్లా క్షమాపణను అడగడం వారి గోరిని అనగా ఖబర్ని వెలుగులో నింపుతుంది. మూడు, వారి అప్పులు తీర్చడం. వారి బాధ్యతలు తొలగితే ఆఖిరత్లో వారికి విశ్రాంతి లభిస్తుంది. అప్పులతో చనిపోయినా కూడా మహాపాపం అండి. అందుకని చెప్పేసి ఎవరికైనా మన సోదరి సోదరీమణులు, మన బంధుమిత్రుల్లో అప్పులతో చనిపోయిన వాళ్ళకి మీరు వారి తరపున అప్పులు తీరిస్తే వారికి ఆఖిరత్లో మేలు జరుగుతుంది ఇన్షాల్లా. వారి పేరుతో సదకా ఇవ్వడం. ఏదో 100, 1000, 3000, లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్క రూపాయి అయినా సరే అది వారి త్రాసులో అనగా మిజాన్లో బరువు అవుతుంది అనమాట. సదకా జరియా చేయడం, వారి పొందే ప్రతి లాభం మసీదు, బావి, జ్ఞానం వారి కోసం నిరంతర పుణ్యంని ఇస్తాయన్నమాట. అంటే మసీదు నిర్మిస్తుంటే దానికి ఒక రూపాయి అయినా దానం చేస్తే వాళ్ళ పేరు మీద అయినా ఆ మసీదు ఉన్నంత వరకు వాళ్ళకి పుణ్యం అనమాట. బావి లేదా ఇప్పుడు బావిలో నీళ్లు త్రాగుతారు కదా, త్రాగిన ప్రతి ఒక్క మనిషి దాహం తీరుతుంది కాబట్టి వారికి కూడా ఆ దాహం తీరిన మనిషి చేసే దువా ఆ చనిపోయిన వారికైనా వెళ్తుంది, బ్రతుకున్న వారికైనా వెళ్తుంది. ఎవరి పేరు మీద అయితే చేస్తున్నామో వారికి. అంటే జ్ఞానం ఎవరి పేరు మీద, ఇప్పుడు మదర్సా ఉందనుకోండి, లేదా ఎవరికైనా చదువు చదివిస్తున్నాం అనుకోండి, దాని ద్వారా వాళ్ళు ఉపయోగపడి జీవితంలో మెరుగుపడి అల్లా దారిలో ఉంటే కనుక అది కూడా మనకే పుణ్యం అనమాట. చనిపోయిన వాళ్ళ పేరు మీద చేస్తే వారికి పుణ్యం లభిస్తుంది. వారి కోసం ఇది నిరంతరంగా, అంటే వాళ్ళు చనిపోయినా మనం చనిపోయినా కూడా అది కంటిన్యూగా నిరంతర పుణ్యం అనేది లభిస్తుంది అనమాట. వారి తరపున హజ్ లేదా ఉమ్రా చేయడం. చనిపోయిన వారు గురించి మనం బాధపడతా ఉండనవసరం లేదు. మనం వారి కోసం వారి ఆత్మకు గొప్ప బహుమానం ఇవ్వాలంటే వారి పేరున హజ్ కానీ ఉమ్రా కానీ చేద్దాం ఇన్షాల్లా. ఏదో వారి పేరు జపం చేసి చేయక్కర్లా, మన మనసులో నియత్, నేను వాళ్ళ కోసం ఉమ్రా చేస్తున్నాను అని మనసులో అనుకుంటాం చూడండి, అదే ఒక పెద్ద బహుమానం. వారి క్షమాపణం కోసం అల్లాను వేడుకోవడం. ఇప్పుడు మా తాతగారు చనిపోయారు అనుకోండి, మా తాతగారి కోసం అల్లా, ఓ అల్లా వారిని క్షమించు, వారిపై కరుణ చూపించు, వారి గోరి అనగా ఖబర్ని జన్నత్లో తోటలో ఒకటిగా చేయు అని మనం దువా చేయాలన్నమాట. ఇస్లాం మనకు నేర్పించేది ఇదే. మరణం అనేది సంబంధాలను ముగించదు, బాధ్యతలను గుర్తు చేస్తుంది. మీ దువా వారికి చీకటిలో వెలుగు కావచ్చు, మీ సదకా వారికి జన్నత్ వైపు ఒక అడుగు కావచ్చు. అల్లా మన దువాలను స్వీకరించి
జన్నతుల్ ఫిర్దౌస్.